ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున తండ్రి అయిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే వీక్షిస్తున్న మీకు కూడా యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, నిరీక్షణ అనే సందర్భం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, పరలోకము ఉందని, మన కంటికి కనబడకపోయినా పరలోకములో దేవుడున్నాడని, ఆయన కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ఉన్నారని, అది నిత్య జీవపు లోకమని, యుగయుగాలు నిత్యము జీవించే సంతోషకరమైన జీవితం కలిగిన గొప్ప లోకమని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, పాపము లేకపోవడమే సంతోషమని, పాపము చేయకుండా ఉండడమే జీవించడమే నిత్య జీవమని ఎరిగే స్థితిని మనం కలిగి ఉండాలి. ఆ నిరీక్షణ మనకి దేవుడు తన ద్వారానే మనకి అనుగ్రహించాడనే సంగతి మనకి తెలుసు. నిరీక్షణ ఎప్పుడు పొందుకుంటున్నాం, ఎలా పొందుకుంటున్నాం అనగా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో మనమందరము కూడా ఏ పరలోకం కొరకు అయితే మనం ఎదురు చూస్తున్నామో ఆ పరలోకములో మనలను వెంటబెట్టి తీసుకుని వెళ్ళడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే రెండవ రాకడలో వచ్చుచూ ఉన్నారు. ఆ లోకం ఉందని, ఆయన మాట నిజమని నమ్మి విశ్వాసం కలిగిన వారమై పొందబోవు మహిమ కొరకు నిరీక్షణ కలిగిన వారమై మనం ఎదురు చూడాలి. ఈ నిరీక్షణ మనకి ఖచ్చితంగా ఉండాలి దేవుని బిడ్డలారా. అందుని బట్టి ఇదిగో ప్రభు అయిన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, రాయబడుతున్న మాట, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచన భాగాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, మనం పరలోకం కొరకు, యేసుక్రీస్తు రాక కొరకు మనం నిరీక్షణ కలిగి ఉన్నాము. ఈ నిరీక్షణ ప్రజలందరూ అనుకున్నట్టుగా ఇది జరుగుతుందా అని అనుమానాలను వ్యక్తపరిచేవారు అనుకున్నట్టుగా మనం వారి ఎదుట హీనంగా మారతామనడానికి వీలు లేకుండా దేవుడు అంటున్న మాట, రాయబడుతున్న మాట, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందున్న విశ్వాసము గాని, రెండవ రాకడలో పొందబోయే పరలోకం గాని మనకి ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. వాటి యందు నిరీక్షణ కలిగి మనం ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని ఈ నిరీక్షణ మనము కోల్పోకూడదు. ఎందుకంటే నిరీక్షణ మనం దేని నిమిత్తమైతే నిరీక్షిస్తున్నామో, ఎవరు చెప్పారని నమ్ముతూ ఉన్నామో ఆ మాట ఖచ్చితంగా నిజం. ఆ నిరీక్షణ విషయంలో సిగ్గుపరచబడవలసిన అవసరము లేదు అంటున్న మాట దేవుని బిడ్డలారా. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఈ నిరీక్షణకు ఆధారమైన ఈ పరలోక సంబంధమైన జీవితము పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన యందు వెల్లడపరిచి ఉన్నది. ఇది దేవుని ప్రేమే. ఈ నిరీక్షణ యందు నిలకడగా ఉండడం అనేది దేవుని ప్రేమే. మరొక మాటను కూడా మనం పరిశీలన చేసుకుందాం దేవుని బిడ్డలారా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం రాయబడుతున్న మాట, నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండి. నిరీక్షణ గలవారే, నిరీక్షణ గలవారే, మనకి పరలోకము ఉంది అనే నిరీక్షణ కలిగిన వారమై సంతోషించుచు. ఎందుకంటే ఈ లోకము అంతమైపోతుంది, ఈ బ్రతుకు ముగింపులోనికి వెళ్ళిపోతుంది. అయినా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నవారు నిత్యము జీవిస్తారు అని యేసుక్రీస్తు వారు ఆయన నోటి ద్వారానే ఇదిగో సువార్తలో పలికిన మాట ఏంటంటే, ఆయన సజీవులకు దేవుడు, ఆయన సజీవులకు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. రాయబడుతున్న మాట, ఆయన అబ్రహాము దేవుడను, ఇషాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పాడు కదా. పొద భాగమందు శ్రమలందు ఓర్పు గలవారు. ఈ నిరీక్షణ సామాన్యంగా వచ్చేది కాదు. ఈ నిరీక్షణను పొందే ముందు మనం ఎన్నో శ్రమలు అనుభవించవలసి ఉన్నది. మనం శ్రమ పొందినా మనకంటూ ఫలం ఉందని గ్రహించండి దేవుని బిడ్డలారా. మోషే గారు ఎలాగైతే ఫలం కొరకు మరి ఎదురు చూసి ఇప్పుడున్న శ్రమలను ఆయన ఎలాగైతే మరి భరించి ఉన్నాడో, క్రీస్తునందున్న శ్రమను ఎలాగైతే అంగీకరించి ఉన్నాడో, దేవుని ప్రజలతో శ్రమ పడుట మేలని ఎందుకన్నాడో దేవుని బిడ్డలారా, ఎందుకు ఇవన్నీ నిర్ణయాలు తీసుకున్నారు అంటే మోషే గారు మరి రాబోయే మహిమ నిమిత్తము, కలగబోయే బహుమానము నిమిత్తము ఆయన ఎదురు చూశాడు. దేవుని బిడ్డలారా, నిరీక్షణ మనకి చాలా అవసరం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు ఉన్న నిరీక్షణ యందు మనము సంతోషించాలి. లోకంలో ఉన్న వారికి సంతోషపడడానికి ఒక నిరీక్షణ అనేది లేదు. కానీ క్రీస్తునందున్న వాళ్ళకి పరలోకం ఉంది, క్రీస్తునందున్న వాళ్ళకి నిత్యజీవం ఉంది, క్రీస్తునందున్న వాళ్ళకి పాపము లేని జీవితం జీవించే సంతోషకరమైన పరిస్థితి ఉంది. ఆ యొక్క నిరీక్షణలో పొందుకునే ఆ మహాభాగ్యము మనము ఈ కొద్ది కాలము ఓర్పు కలిగి ఆయన మాటల యందు నమ్మిక కలిగి ఆయన చెప్పిన రీతిగా మనం జీవించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమయు ఈ మూడు నిలుచును. దేవుని బిడ్డలారా, మూడు నిలిచియుండును అని దేవుడు వాక్యాన్ని సెలవిస్తే అందులో నిరీక్షణ కూడా నిలిచి ఉంటుంది. నిరీక్షణ ఎప్పుడు కూడా స్థిరమైనది అని మనం గుర్తించుకోవాలి దేవుని బిడ్డలారా. ఈ స్థిరమైన నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఎందుకంటే నిరీక్షణను ఆధారపడిన వాడు, నిరీక్షణ ఎలాగైతే నిలిచి ఉందో ఆ యొక్క నిరీక్షణను నమ్మిన వాడు కూడా తన భక్తి జీవితం కూడా నిలిచే ఉంటుంది. పరలోకము ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. పరలోకములో ఉన్న దేవుడు ఆయన స్థిరుడే. ఆ వాక్కులు అవి కూడా స్థిరమైనవే దేవుని బిడ్డలారా. ఇది నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ ఖచ్చితంగా క్రైస్తవులైన మనందరికీ అవసరం. ఒకవేళ నిరీక్షణ మనకు లేదనుకోండి, పలకబడుతున్న మాటలను బట్టి అయినా మీరు గ్రహించాలని మనం చేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనం ఎలా నిరీక్షణ ఉండాలి, ఎంతకాలం నిరీక్షణతో ఉండాలి అని ఆలోచిస్తున్నప్పుడు మరి మనకు అర్థం కావడానికి యోహాను సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో రాయబడుతున్న మాటలను మనం పరిశీలిస్తే, అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడి దిగునవాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులను, గుడ్డివారును, కుంటివారును, ఊచ కాలు చేతులు గలవారును గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు ఉండెను. రాయబడుతున్న మాటలను మనం పరిశీలిస్తున్నప్పుడు బెతస్తా కోనేరుకు 5 మంటపాలు ఉన్నాయని, ఆ కోనేరు చుట్టూ ఆ మండపాల దగ్గర, ఆ ద్వారాల దగ్గర చాలా మంది రోగులు పడి ఉన్నారని, ఆ రోగులు ఎందుకోసం అక్కడికి వచ్చి ఉన్నారంటే ఆ నీటికి ఒక దేవదూత వచ్చి ఆ కోనేరు నీటిని కదిలించినప్పుడు ఎవరైతే ఎట్టి వ్యాధి గలవాడైనను అందులో ప్రవేశించినప్పుడు లేదా అందులోకి దిగినప్పుడు స్వస్థత పొందే గొప్ప భాగ్యం అక్కడ ఉందని ఎరిగి అనేకులు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా పడి ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. అదే పరిస్థితులలో 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగిన ఒక వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు. రాయబడుతున్న మాటలను మనం పరిశీలిస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆ వ్యాధిగ్రస్తుడైన ఆ యొక్క 38 ఏండ్ల నుండి పడి ఉన్న వ్యక్తి దగ్గరకు వచ్చి అడుగుతున్న మాట 6వ వచనం, యేసు వాడు పడి ఉండుట చూచి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగా. దేవుని బిడ్డలారా, స్వస్థపరచబడగోరుచున్నావా అని అడగగా మరి అతడు ఏమంటున్నాడో చూడండి. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనక నేను వచ్చేంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. రాయబడుతున్న మాటను చూసినప్పుడు చాలా మంది అలాగే అడుగుతున్నప్పుడు, నన్ను దింపండి అని ప్రాధేయపడి అడుగుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గారు కూడా ఆ మాట అడిగేసరికి మరి నన్ను ఆ కోనేటిలో దేవదూత నీళ్లు కదిలించేటప్పుడు నన్ను దింపండి, నేను దిగాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూ ఉన్నాను, ఆశ కలిగి ఉన్నాను, నిరీక్షణ కలిగి ఉన్నాను, కానీ నాకు సరైన సహాయము దొరకలేదు. మీరు నన్ను అడిగి ఉన్నారు కాబట్టి ఆ సహాయం ఏదో మీరు చేసి నా బ్రతుకును మేల్కొలపండి, నా బ్రతుకును బాగుపరచండి. ఇప్పటికీ నేను ఆశ పెట్టుకుని ఉన్నాను స్వస్థత పొందడానికి అని యేసు ప్రభు గారికి అతడు వ్యక్తపరిచాడు. దేవుని బిడ్డలారా, రాయబడుతున్న మాటలన్నీ మనం గమనిస్తున్నప్పుడు చాలా స్పష్టమైన మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగిన ఇతడు చాలా కాలంగా నిరీక్షణ కలిగి ఉన్నాడు. చాలా మంది అతని ముందే వెళ్ళి ఆ నీళ్లు కదిలింపబడినప్పుడు దిగి స్వస్థత పొంది వెళ్ళిపోతున్నప్పటికీ ఎప్పటికైనా నేను ఆ నీళ్లు కదిలింపే పరిస్థితిలోనికి వెళ్ళి నేను స్వస్థత పొందుతాననే ఒక నిరీక్షణతో ఒక వ్యాధిగ్రస్తుడు, 38 ఏండ్ల నుండి ఉన్న వ్యాధిగ్రస్తుడు, చాలా కాలంగా ఆ బెతస్దా కోనేరు దగ్గర పడి ఉన్న అతడు తనకున్న నిరీక్షణ చూడండి, తనకున్న నిరీక్షణ చూడండి. ఎప్పటికైనా ఎప్పటికైనా నేను ఆ నీటిలోనికి దిగుతాను, నేను స్వస్థపరచబడతాను అని ఎంతో నమ్మకంతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో నిరీక్షణ కలిగి ఉన్నాడని మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, తన జీవితంలో ఒకే ఒకటి, అతడు స్వస్థత పొందాలి. స్వస్థత కన్నా తన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏది లేదు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆ కోనేరు విడిచిపెట్టకుండా ఇతర ప్రాంతాలకు ఎందుకు వెళ్ళలేకపోతున్నాడంటే తను బాగుపడాలి, తను బాగుపడాలి. ఆ బాగుపడే గొప్ప అవకాశం కొరకే అతడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అతని యొక్క నమ్మకాన్ని బట్టి, అతనుకున్న విశ్వాసం బట్టి దేవుడు ఆ కోనేరుకి ఇచ్చిన ఆ అనుగ్రహాన్ని ఖచ్చితంగా తను పొందుకోవాలన్న ఆశతో అతడు ఎదురు చూస్తున్నప్పుడు యేసు ప్రభు గారు వచ్చి అడుగుతూ ఉన్నాడు, స్వస్థపరచ బడగోరుచున్నావా అని అడుగుతున్నాడు.
నీవు.
అంటే ఇప్పటికీ కూడా నీకు ఆ యొక్క ఆశ ఉందా అని అడుగుతున్నాడు. ఖచ్చితంగా నాకు ఆ ఆశ ఉందని అతడు చెప్తున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహం పొందినటువంటి ఈ కోనేరు దేవదూత కదిలించడం నువ్వు చూసి ఉన్నావేమో గాని ఇప్పుడు వీటన్నిటికీ ఇంత మహిమనిచ్చిన దేవాది దేవుడినైనా నేనే నీకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాను. నువ్వు స్వస్థపరచబడ గోరితే ఇక్కడే స్వస్థత కలుగుతుంది అన్నట్టుగా ఆయన తనకి చక్కటి మాటలు తెలియజేశాడు. అప్పుడు అంటున్న మాటను పరిశీలించండి దేవుని బిడ్డలారా, 5వ అధ్యాయము 8వ వచనంలో, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడుమని వానితో చెప్పగా. నీకు కోనేరు అవసరం లేదు, దేవదూత నీళ్లు కదిలించడం అవసరం లేదు, నేనే చెప్తున్నాను, నువ్వు స్వస్థపడాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, అయితే నేను చెప్తున్నాను, నీ పరుపెత్తుకొని నువ్వు నడిచి వెళ్ళిపో. ఇన్ని సంవత్సరాలు ఉన్న నీ వ్యాధి, నీ బాధ నుండి నీకు విడుదలిస్తూ ఉన్నాను. ఎందుకు విడుదలిస్తున్నాను అంటే దేవుని బిడ్డలారా, ఇదిగో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నాడు, నమ్మకంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవాది దేవుడే నాకు స్వస్థతనివ్వకపోతే నేను ఎలా బ్రతకగలనని ఆయన ఇచ్చిన అవకాశాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తున్నప్పుడు ఎవరూ సహాయం చేయలేని పరిస్థితిలో అతడు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడే తనకి సహాయం చేయడానికి దిగి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ యొక్క మహిమను పొందుకున్న వాడే, ఆ స్వస్థపరచబడిన వాడే చక్కగా నడుచుకొని ఆ మండపంలో అందరి మధ్య చక్కగా నడుచుకుని వెళ్ళిపోయాడు. ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాల నుండి అతనికి వ్యాధున్నా బాగుపరిచే దేవుడు ఉన్నాడని, బాగుపరచడానికి ఆయన యొక్క ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడని, ఆ మార్గమే బెతస్తా కోనేరని అతడు అక్కడికి చేరిపోయాడు. ఆ కోనేరు వల్ల కూడా కానిది దేవుడే వచ్చి తన నిరీక్షణ బట్టి ఆయన అతనికి సంతోషాన్ని ఇచ్చాడు. ఆ సంతోషం అతను పొందుకోవాలంటే ఓర్పు కలిగి ఉండి ఎదురు చూడాలి. ఓర్పు కలిగి ఉండి ఎదురు చూడాలి. పరిశుద్ధాత్మ ప్రేమ వెల్లడపరచబడింది అతని జీవితంలో. అందుకే దేవుని బిడ్డలారా, అతడు సంతోషముతో గంతులు వేసే పరిస్థితి ఏర్పడింది. దేవుని బిడ్డలారా, రాయబడుతున్న మాటలను మరొకసారి మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. రాయబడుతున్న మాట, ఆ కోనేరు దగ్గర ఉన్నటువంటి ఆ నిరీక్షణ అతన్ని సిగ్గుపరచనివ్వలేదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. మనకు అనుగ్రహింపబడిన మరి చక్కటి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ, దేవుడే వచ్చాడు, అతన్ని మరి స్వస్థపరిచాడు. రాయబడుతున్న మాట 12వ అధ్యాయం 12వ వచనం రోమీయులకు రాసిన పత్రిక, నిరీక్షణ గలవారమే సంతోషించు, శ్రమల యందు ఓర్పు గలవారమే అన్నాడు. శ్రమల యందు శ్రమ ఎవరు సహాయం చేయలేని పరిస్థితి ఏర్పడినప్పటికీ ఓర్పు కలిగిన వాడే ఉన్నాడు గనక యేసు ప్రభు వచ్చాడు, అతనికి సహాయం చేశాడు, ఆయనకి స్వస్థతనిచ్చాడు. అయినప్పటికీ అతడు అక్కడి నుండి మరి ఆ స్వస్థత పొందేంత వరకు కూడా వెళ్ళలేని పరిస్థితి మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఇదే విధంగా పరలోకం ఉంది. ఆ పరలోకానికి వెళ్ళడానికి మనం ఖచ్చితంగా బెతస్తా కోనేరు దగ్గర ఉన్నటువంటి వ్యాధిగ్రస్తుడు ఎలాగైతే నిలకడగా ఉన్నాడో అలా నిలకడగా ఉండి ఓర్పు కలిగి ప్రార్థన యందు పట్టుదల కలిగి మనం నిలబడినప్పుడు యేసుక్రీస్తు వస్తాడు. ఆ యొక్క వ్యాధిగ్రస్తుడను బాగుపరిచినట్లుగా, ఆ నిరీక్షణకు ఆధారం చూపించినట్లుగా మన నిరీక్షణకు కూడా ఆయన ఆధారం చూపించి ఆయనతో మనలను వెంట పెట్టుకుని తీసుకుని వెళతారు గనక ఈ నిరీక్షణ కలిగి మనమందరము కూడా దేవుని యందు విశ్వాసము కలిగి ఉండి నిరీక్షణ యందు నిలిచి ఉందాం. దేవునికి మహిమ కలుగును గాక.